ముఖ్యంగా టిఆర్ఎస్ పార్టీకి వారి వాళ్ళకు సలహా ఇస్తున్న మీరు తొందరపడకండి మేము ఇచ్చింది వంద రోజులు ఆరు హామీలు అమలుకి వంద రోజుల సమయం చెప్పినాం నెల రోజులకే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఇటీవల మీరు విడుదల చేసిన కోర్టు అని అనే హామీలు కానివ్వండి ఈ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి మీరు అందరూ కూడా ఏంటంటే ఆ అధికారం పోయేసరికి ఆ భయాందాలతోనూ ఊహించని పరిణామం ప్రజల చెప్పిన తీర్పుని గౌరవించాలి తప్ప ఏది పడితే అది మాట్లాడకుండా పది సంవత్సరాలు అంటే నూట ఇరవై మాసాలు మీరు ఏం చేయలేని పరిస్థితిలో ఇవాళ రోజు పది కోట్ల రూపాయలు భరిస్తూ రోజు ముప్పై లక్షల మంది మహిళల ఆర్టీసీలలో ఉచితంగా ముఖ్యంగా ఇలాంటి పండుగ రోజు మీరు ఎక్కడైనా చూడండి ఎక్కడికైనా గ్రామాలకు కానీ వాళ్ళ పుట్టినింటికి కానివ్వండి ఆడపిల్లలు పెద్దవాళ్ళు బిడ్డ బిడ్డ దగ్గర కానివ్వండి దేవస్థానాలకు కానివ్వండి ఒక ముప్పై లక్షల మంది ప్రయాణికులు మేము వచ్చిన రెండవ రోజుకి ఉచితంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీతో పాటు ఇంద్రమ్మ ఇల్లు కానివ్వండి గ్యాస్ సిలిండర్ కానీ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటూ అప్లికేషన్ తీసుకొని మీలాగా ఎన్ ఎమ్మెల్యేకి అధికారాలు అప్పచెప్పడం దళిత బంధు వచ్చిన గృహలక్ష్మి వచ్చిన కళ్యాణలక్ష్మి వచ్చిన కండవగప్పు ఇస్తామని కాకుండా ఆ అప్లికేషన్ స్వీకరించే కార్యక్రమం మొదలైంది కంప్యూటరైజ్ కూడా ఈ సెవెంటీన్త్ ఇస్తుంది దాంట్లో అర్హులైన వారందరూ కూడా గ్రామ సభలోనే లబ్దిదారులు ఎంపిక వచ్చే రెండు మూడు మాసాల్లోనే పూర్తి చేయించి ఆరు గ్యారెంటీలు అమలు చేయడం దాంతోపాటు ఇంకా చేయని కార్యక్రమం ఎన్నో ఆలోచిస్తున్నాం దాని మీద కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం క్యాబినెట్లో అందరు కూడా ప్రతిపక్షాలకు కూడా సమయనం పాటించామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే మీరే చులికనైపోతారు పదేళ్ళ నుండి ఏం చేయని వారు ఇలా అధికారం మధ్య భి మాట్లాడుతున్నాం అనుకుంటారు అందుకనే మీ ఓపిక పట్టండి మేము ఏం చేస్తాం చూడండి మీరు తప్పకుండా ప్రజలందరూ కూడా మరొకసారి హామీ ఇస్తున్నాం అలాగే నల్గొండ జిల్లాలో కూడా పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడం గాంధీ యూనివర్సిటీని ఇప్పటికే పది కోట్ల రూపాయలతో నూతన హాస్టల్ కూడా టెండర్ వెళ్ళడం జరిగింది నేను మొత్తం మొదటి సందకం పెట్టిన వెళ్ళి జైలు కారా నుంచి వెలుగుపల్లి ముషంపల్లి మీదకెళ్ళి ధర్మాపురం కనికల మీదిగా మళ్ళీ తిప్పారతికి వెళ్లే విధంగా తొంభై తొమ్మిది కోట్లతో ఈ ఇరవై రెండు తారీఖు రోజు టెండర్ ఉన్నది ఇరవై ఆరు తారీఖు రోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టుకున్నాను దాంతోపాటు నల్గొండ కాన్సెన్కి సంబంధించి గుళ్ళపల్లికి వెళ్ళి రేగట్టే వరకు కూడా నర్సింగ్ పట్ల వయా డబల్ రోడ్ కార్యక్రమం కార్యక్రమంపల్లి మీది పోతుంది దాంతోపాటు ధర్వేశపురం నుంచి వయా గోరేపల్లి నుంచి పగిడి మరీ అది కూడా డబుల్ రోడ్డుగా ముప్పై నాలుగు కోట్లతో అదొక ముప్పై కోట్లు ఇది ఒక ముప్పై నాలుగు కోట్లు కూడా శాంక్షన్ పంపడం జరిగింది అది కూడా పది రోజుల్లో టెండర్ పిలుస్తున్నాం ఈ విధంగా జిల్లాలో ఉన్న అన్ని సమస్యలు పన్నెండు కాన్చిల్ పాత నల్గొండ జిల్లా నేను ఇన్ఛార్జిగా మించిన ఉన్న ఖమ్మం జిల్లాతో పాటు తెలంగాణ యావత్ ఐదు సంవత్సరాల్లో మీరందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా అభివృద్ధి చేయడంతో పాటు గత ప్రభుత్వం అవినీతి మీద కూడా చర్యలు తీసుకుంటానికి ముఖ్యంగా యాదాద్రి థర్మల్ ప్లాంట్ సంబంధించి మీరు అందరూ చూసిన అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు దాని ఎంక్వైరీ అయ్యమని చెప్తే మా ముఖ్యమంత్రి గారు వెంటనే దానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ సిట్టింగ్ జడ్తో వేయడం జరిగింది వాళ్ళ అవినీతి తప్ప పదేళ్ళలో ఏం చేయలేదు మేము అవినీతి రైతు ప్రభుత్వం అందిస్తామని మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నల్గొండ కాన్సెన్స్కి సంబంధించి ముఖ్యంగా నల్గొండ పట్టణం డ్రైనేజ్ సమస్య కానివ్వండి ఇంకా మిగిలిపోయిన రోడ్ల సమస్య కొత్తగా చేర్చిన గ్రామాలలో తెల్లపల్లి మరిగూడెం ఆర్జాలపల్లి అన్ని చుట్టుపక్కల గ్రామాల మున్సిపాలిటీ చేర్చింది తప్ప నిధులు ఇవ్వలేదు ఇలా కేంద్రం నిధులు కానీ అమృత అమృత్ స్కీమ్ కానీ అండి మా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఎన్ని కోట్లైనా సరే తీసుకొచ్చి వచ్చే రెండు సంవత్సరాలు ఉండే సమస్య లేని పట్టణంగా నల్గొండ మున్సిపాలిటీ అంటే తెలంగాణలోనే ఒక మోడల్ మున్సిపాలిటీ చేయాలని అన్ని ప్లానింగ్ కూడా చేసుకున్నాం కృత్రంగా వచ్చిన మా చైర్మన్ గారు మా బాడీ కమిషనర్ గారు కలెక్టర్ గారు దాని మీద అన్నీ కూడా ఇప్పటికే రివ్యూ చేసుకున్నాను నేను కూడా రోజు ఫోన్లో వాళ్ళతో మాట్లాడుకున్నాను మధ్యలో కొద్దిగా నేను వారం పది రోజులు చిన్న ఆపరేషన్ ఉండి రాలేకపోయాను ఈరోజు ప్రతిరోజు ప్రతి వారం రెండు రోజులు ఉంటూ నల్గొండ కాన్సరెన్స్తో పాటు నల్గొండ జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండు వండుకుంటూ మీకు టైం కూడా ఇస్తాను ప్రతి కాన్సెన్స్ వచ్చే విధంగా అందరికీ కూడా మరొకసారి హామీ ఇస్తున్నాను మీ సమస్య లేదున్నా నా దృష్టికి తీసుకురండి ఇప్పుడు సెక్రటరీతో పాటు రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజరాజ్ క్వార్టర్ నెంబర్ ఫోర్లో మినిస్టర్ క్వార్టర్స్లో కూడా ఉదయం ఎనిమిది గంటలకి వెళ్ళి పది గంటలు కూడా అందుబాటులో ఉంటారు మీరు ఎవరు కూడా తొందరబడదు ఇంకా ఐదేళ్ళ సమయం ఉంది తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతుంది